కొన్నిసార్లు మనల్ని పరీక్షించడానికి కొన్నిసార్లు మనల్ని శ్రమ కొలిమిలో కాల్చడానికి మనం ఆయన మీద ఆనుకోవడానికి నా అన్న వాళ్ళందరినీ దూరం చేస్తాడు గుర్తుపెట్టుకో ఈరోజు దూరమైన వాళ్ళందరూ ఒకరోజు నీ దగ్గరకు వచ్చి ఎన్ని బాధలు పడ్డావో నిజంగా మామూలు అగచట్లు కాదు నువ్వు పడ్డది మాములు శ్రమలు కాదు నువ్వు పడ్డదని నీ దగ్గరకు వచ్చి ఏ బును కానీ వాళ్ళు ఓదార్చినట్టు నీ దగ్గరకు వచ్చి నిన్ను వాళ్ళు పలకరించి మాట్లాడకపోతే అప్పుడు అడుగు జరిగిద్దది అంతే ఏ సున్నా శ్రమ కొలిమిలో కాలుతున్నప్పుడు దేవుడే దూరం చేస్తాడు ఎందుకంటే ఆ శ్రమ కొలిమిలో నువ్వు ఏ మనిషికి వెళ్ళి చూడకూడదని ఆయన ఆశపడుతున్నాడు అందుకు ఈ గోలంతా అర్థమైందా శ్రమ కొలిమిలో మనల్ నుంచి ఏ మనిషి వైపు మనం చూడకూడదని ఆయన కోరుకుంటున్నాడు మరి ఎటు చూడాలయా ఎటు చూడకుండా ఏ మనిషికి వెళ్ళి చూడ తన వైపే చూడాలి నువ్వు దీనుడపై దీనురాలి వై ఆయన వైపే చూడాలి హలో లూయా ఆయనతో కనెక్ట్ అవ్వాలి ఈ కష్టకాలంలోనే కనెక్ట్ అవుతావు ఈ శ్రమ కొలిమిలోనే కనెక్ట్ అవుతావు ఈ ఇబ్బంది కొలిమిలోనే కనెక్ట్ అవుతావు ఈ అందరు త్రోసివేసిన అనుభవంలోనే నువ్వు దేవునితో లింకు కాగలుగుతావు ఇది నీకు ప్లస్ మైనస్ కాదు ఇది నీకు రైట్ టైం ఇది నీకు మంచి సమయం నా దేవుని కనవేసుకునే టైం ఏబు ఆ చివరి చదివి ఆశ్చర్యపోయాను నేను నాయన అన్నదమ్ములు ఉన్నారు అక్క చెల్లెళ్ళు ఉన్నారు పరిచేస్తులు ఉన్నారు మరి ఏబు అన్ని బాధలు పడుతున్నప్పుడు వీళ్ళందరూ ఎట్టుపోయారు అడ్రస్ లేకుండా చేశాడు ఆయనే ఆయనే చేశాడు అడ్రస్ లేకుండా చేశాడు మొత్తాన్ని ఆత్మీయుల ప్రేమ నిద్రపోయేటట్టు చేశాడు ఇంక ఇప్పుడు ఏబుకి ఎవరు కనపడుతున్నారు ఫ్రెండ్స్ ఉన్నారంటే వాళ్ళు మాటలతో పొడుస్తూ ఉన్నారు ఫ్రెండ్స్ భార్య ఉందంటే దేవుణ్ణి దూషించి సావు అంటుంది పిల్లలు లేరు మొత్తం పోయారు మరి ఇప్పుడు ఏబు ఏబుకు ఉంది ఎవరు ಎವರು ಲೇರು ನಾಕು ಇಲ್ಲಲು ಆದರಣ ನೀವೆಗಾ